అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతు. రబ్బీ జిద్ని ఇల్మా. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, భూమి ఆకాశాల సృష్టికర్త అటువంటి అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను. ఒక క్రైస్తవ సోదరుడు ఒక కామెంట్ పెట్టడం జరిగింది నా యూట్యూబ్లో. కింద మీకు అది పెడతాను, ఒకసారి చూడండి. అది ఇక్కడ ఏ విషయం చెప్పడం జరిగిందంటే, అందరికీ దేవుడు ఒకడే, సో ఆయనే జీసస్ క్రైస్ట్ అన్న విషయం అతను చెప్పడం జరిగింది. నాకొక కొన్ని సందేహాలు ఉన్నాయి. ఈ బ్రదర్ ఎవరైతే కామెంట్ పెట్టారో, అదేవిధంగా ఎవరైతే చాలామంది కూడా ఇదే విశ్వాసాన్ని కలిగి ఉన్నారో, నాకు కొంచెం వాళ్ళతో ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. వాటిని నాకు ఒక వాక్యం ఆధారంగా మీరు నా వీడియో కింద కామెంట్ రూపంలోనే తెలియచేయండి. లేదంటే మీరు ఒక వీడియో రూపంలోనే నాకు పెట్టిన విషయాలు నేను చూస్తాను, ప్రాబ్లం లేదు. ఏంటి ఆ ప్రశ్న అంటే, ఫర్ ఎగ్జాంపుల్, యేసువారు రాకముందు అనేక మంది ప్రవక్తలు వచ్చారు. మరి వచ్చిన ప్రవక్తలందరూ ఎవరిని ఆరాధించారు? ఏ విధంగా సువార్త అందజేశారు తమ యొక్క జాతి వారికి? ఎవరిని ఆరాధించమని చెప్పారు? తర్వాత సో యేసువారు ఎక్కడైనా సరే ఆదియందు నేను ఉన్నా, నేను మాత్రమే ఈ భూమి ఆకాశాలను సృష్టించి మానవ రూపంలో నేను మీ ముందుకు వచ్చాను, మీరు నన్ను ఆరాధించండి. భూమి ఆకాశాలను వాటి మధ్య ఉన్న సమస్తాన్ని సృష్టించింది నేనే, నేనే మీ ముందు యేసుక్రీస్తు వారిగా మీ ముందు జీసస్ క్రైస్ట్గా ఉన్నాను, మీరు నన్ను ఆరాధించండి అని ఎక్కడైనా చెప్పారా? తర్వాత లేదు, తండ్రిగా పిలువబడుతున్న యెహోవా ఎవరైతే ఉన్నారో ఆయన ఎక్కడైనా సరే నేనే నా కొడుకు రూపంలో భూమి మీదకి నేను వచ్చాను, ఇది నేనే యెహోవాని ఆయన ఎక్కడైనా చెప్పాడా? ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా విషయాలు వస్తాయి. సరే పోనీ ఇంకెక్కడైనా సరే యేసువారు యెహోవాని నేనే, తండ్రిగా పిలువబడుతుంది కూడా నేనే, నన్నే మీరు ఆరాధించండి, నేనే మీ యెహోవాని అని ఎక్కడైనా కానీ యేసువారు చెప్పుకున్నారా? సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు కూడా మన ముందు వస్తాయి. అయితే నేను అడిగిన వాటికి మీరు ఒకట మీరు చదివే ప్రొటెస్టెంట్ వర్షన్ బైబిలే కాకుండా Roman Catholic Bible, English Standard Version Bible, International Version Bible, లేదా కింగ్ జేమ్స్ వర్షన్ బైబిల్, లేదా New King James Version Bible, ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా రకాల బైబిల్స్ ఉన్నాయి. సో వాటిలో ఎక్కడైనా సరే మీరు ఇన్షాల్లా రెఫరెన్స్ చూపిస్తే నేను కూడా చూసి తెలుసుకుంటాను. సో ఎక్కడ ఇప్పుడు మీరు ఏదైతే త్రిత్వం సిద్ధాంతం ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. సో నేను ఎప్పటి నుంచో ఈ విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఏదైతే మీరు విశ్వసిస్తున్నారో హైందవ సోదరులు, దేవుడు మానవ రూపంలో మానవ అవతారం ఎత్తి రావడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ శివుల వారి రూపంలో, ఫర్ ఎగ్జాంపుల్ విష్ణు వారి రూపంలో, ఫర్ ఎగ్జాంపుల్ బ్రహ్మ రూపంలో, ఫర్ ఎగ్జాంపుల్ రాముల వారి రూపంలో, అదేవిధంగా కృష్ణుల వారి యొక్క రూపంలో, అదేవిధంగా సాయిబాబా వారి యొక్క రూపంలో ఇలా వచ్చాడు అని చాలామంది హైందవ సోదరులు అంటూ ఉంటారు. సో మానవులే దేవుడే మానవుడి యొక్క రూపంలో వచ్చాడు అని చెప్పి. దేవుడే ఈ భూమి ఆకాశం సృష్టించిన ఒకే ఒక్కడు మానవ రూపంలో వచ్చాడని చెప్పి చాలామంది హిందువులు అంటుంటారు. సో అదే సిద్ధాంతాన్ని ఇప్పుడున్న క్రైస్తవులు కూడా ఫాలో ఫాలో అవుతున్నారు. సో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనేది త్రిత్వం యొక్క సిద్ధాంతం ఎక్కడి నుంచి వచ్చింది అంటే నాకు తెలిసినంత వరకు మన ప్రియతమ హిందూ సోదరుల నుంచి వీళ్ళు కాపీ కొట్టారని మనం ఎంతైనా అంచనా వేయొచ్చు అన్నమాట. సో లేదా మీరు ఏదైతే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని నమ్ముతున్నారో సో ఈ విషయాలు ఎక్కడైనా మీరు చదివే బైబిల్లో ఉన్నా నాకు ఇన్షాల్లా చూపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఈ కామెంట్ పెట్టారో సో ఆయన నాకు ఎక్కడ బైబిల్లో రెఫరెన్స్ ఉంటే చెప్తే నేను దాని మీద కొంచెం రీసెర్చ్ చేస్తానని కోరుకుంటున్నాను. ఎక్కడైనా యేసువారు నేనే ఈ భూమి ఆకాశం సృష్టించిన ఆ దేవుణ్ణి, ఆది యందు నేనే ఉన్నాను, గతించిన ప్రవక్తలు కూడా నన్నే ఆరాధించాలో, గతిం గతించిన ప్రవక్తలు కూడా నా వద్దే మొరపెట్టుకున్నారు, గతించిన ప్రవక్తలందరికీ కూడా ఆహ్, వారి యొక్క ఉపాధిని కూడా ఉపాధిని నేనే ప్రసాదించాను, గతించిన ప్రవక్తలందరికీ కూడా పుట్టుకను ప్రసాదించేది నేనే, గతించిన ప్రవక్తలందరికీ కూడా మరణాన్ని ప్రసాదించేది నేనే, ఆది యందు నేనే ఉన్నాను, నేనే మీ దేవుణ్ణి, నేనే తండ్రిగా పిలువబడుతున్న యెహోవాని, నేనే మీ కళ్ళ ముందు కొడుకుగా ఉన్నాను యేసు వారు ఎక్కడైనా ఒక్క రెఫరెన్స్ ఉన్న ఇన్షాల్లా నాకు చూపిస్తే దాని మీద నేను పరిశీలన చేస్తానని కోరుకుంటున్నాను. ఆహ్, ఎవరైతే నా ప్రియతమ క్రైస్తవులు ఉన్నారో సర్వోన్నతుడైన అల్లాహ్ వాళ్ళ హిదాయత్ ప్రసాదించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్.